ఈరోజు వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు 2019కు ముందు అనేక సవాళ్ళు విసురుకున్నారు, బూతులు తిట్టుకున్నారు, రాజీనామాలు చేశారు, తొడలు కొట్టుకున్నారు. మేమంటే మేము మోడీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఓడిస్తామని చెప్పని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో ఏమైంది? ఎందుకు తోక ముడిచారు? ఎందుకు నాలుక మడత పడింది మీకు అని చెప్పి నేను అడుగుతున్నాను. అంటే 5 ఏళ్లలో మన రాష్ట్రానికి ఏమన్నా ప్రత్యేక హోదా ఇచ్చారా? ఎక్కడన్నా పరిశ్రమ పెట్టి ఉద్యోగాలు ఇచ్చారా? లేదా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కాకుండా ఆపారా? పోలవరం నిర్వాసితులను ఆదుకున్నారా? లేకపోతే డ్యామ్ కట్టారా? లేకపోతే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించారా? లేకపోతే రాజధాని నిర్మాణానికి నిధులు ఇచ్చారా? ఏమి చేశారని మీరు 5 ఏళ్లలో ఎందుకు తిరుగుబాటు చేసి తిరగబడి బీజేపీకి ఈరోజు పల్లకి మోస్తున్నారు, తోకలాగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళ పల్లకి బోయలుగా ఎందుకు వ్యవహరిస్తున్నారని అడుగుతున్నారు నాయకత్వాన్ని. ఎందుకంటే వాళ్ళకి పదవులు కావాలి, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలి. కొంతమంది పదవుల కోసం, కొద్ది మంది ఆస్తులు కాపాడుకోవడం కోసం మీ వెనకున్నటువంటి లక్షలాది మంది ప్రజలకు ద్రోహం చేస్తారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ ప్రజలు ఈరోజు నిలదీసి అడగాల పార్టీల్ని. దళితులు, ఆదివాసీలు, మహిళలు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, మైనారిటీలు, వీళ్ళందరికీ ఈరోజు బీజేపీ ద్రోహం చేస్తుంది. మొత్తం రాష్ట్రంలో 5 కోట్ల మందికి అన్యాయం చేసింది, ప్రత్యేకించి సామాజిక తరగతులకు అన్యాయం చేస్తుంది. వీళ్ళ ఓట్లు కావాలి వాళ్ళు రేపు గెలవటానికి. ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు? మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ప్రశ్నించండి. మీరు బీజేపీకి వ్యతిరేకంగా నిలబడి పోట్లాడుతుంటే మీకు ఓటేస్తాం, లేకపోతే ఇంటి గుమ్మం కూడా తొక్కొద్దని చెప్పి ఆ పార్టీలు నిలేసిన రోజు అప్పుడు ఈ రాష్ట్రం తెలుగువాడి పౌరుషం అంటూ అప్పుడు బయటపడుతుంది. లేకపోతే మీరు తెలుగు వాళ్ళ నడ్డి విరిచి మన ప్రతిష్టను దెబ్బ కొట్టి ఢిల్లీలో మోకాళ్ళ మీద మోడీ ముందు మోకరిల్తే ప్రజలు మాత్రం చూస్తూ ఊరుకోరు. బీజేపీ తర్వాత మీకే పాఠం నేర్పిస్తారు. మీ శాశ్వతం అనుకుంటున్నారు పదవులు ఇవన్నీ కూడా. అందుకని ఇది మన మీద ఉన్నటువంటి మొదటి కర్తవ్యం.